నమస్తే అండి. భారత త్రివిధ దళాలు ఒకరినొకరు కోఆర్డినేట్ చేసుకుంటూ యుద్ధం చేశాయి. ఎయిర్ ఫోర్స్ అయితే మన సరిహద్దుల్లోనే, మన భూభాగంలోనే ఉంటూ సరిహద్దు అవతల ఉన్నటువంటి పాకిస్తాన్లో ఉన్నటువంటి స్థావరాలని ధ్వంసం చేశాయి. దీనిలో యుద్ధ విమానాలకు సంబంధించి మిజైల్స్ వాడారు, డ్రోన్స్ వాడారు. అలా అదే సమయంలో ఆర్మీ దాన్ని కోఆర్డినేట్ చేసుకుంటూ వచ్చింది. నేవీ అయితే కావలసిన విధంగా సపోర్టు ఇచ్చి ఇస్తూ వస్తుంది. మరి త్రివిధ దళాలు కలిసికట్టుగా ఉండటం ఈ విధంగా ఒక ఎత్తు అయితే, దీనిలో ఎన్ని యుద్ధ విమానాలు వాడారు అన్నది మన భారత సైన్యం చెప్పలేదు. మనం దాడిలో వేటిని ధ్వంసం చేశాము, మనం చేసేటటువంటి దాడిలో ఎలా ధ్వంసం చేశాం, ఎందుకు ధ్వంసం చేశాం అనేటటువంటి దాన్ని చెప్పారు. కానీ ఏ ఆయుధాలు వాడారు, ఎన్ని వాడారు, ఎట్లాగ వాడారు, ఏ ఏం పాల్గొన్నాయి అనేటటువంటి ఇవన్నీ కూడా చెప్పలేదు. ఎందుకంటే అది యుద్ధ రహస్యం. కానీ పాకిస్తాన్ ప్రధాని మంత్రి షాబాజ్ షరీఫ్ మాత్రం చెబుతున్నది మాత్రం ఏంటి, భారతదేశం ఎనభై భారత యుద్ధ విమానాలు పాల్గొన్నాయి భారతదేశం తరపున అని. భారత యుద్ధ విమానాలు అంటే రాత్రి పన్నెండు గంటల తరువాత ఎనభై యుద్ధ విమానాలు పాల్గొనడం, అటాక్ చేయడం, ఒక్కసారిగా పాకిస్తాన్లో తొమ్మిది స్థావరాలపైన అటాక్ చేయడం అన్నది చాలా సాహసోపేతమైనటువంటి చర్య. అది తగినటువంటి విధంగా భారత ఈ త్రివిధ దళాలు కూడా ఐకమత్యంతో బాగా చేశారని చెప్పవచ్చు. అయితే ఒక విమానం ముందుంటే దాన్ని అనుసరించి నాలుగు విమానాలు ఉంటాయి, వెనక నుంచి వస్తూ ఉంటాయి, ఫాలో అవుతూ ఉంటాయి. రష్యన్ విమానం అటాక్ చేస్తుంది, దానికి నాలుగు మిగ్ కానీ, సుఖోయ్ కానీ, విరాజ్ కానీ వాటిని కాపలాగా ఉంటాయి. అలా తొమ్మిది స్థావరాలపైన తొమ్మిది విమానాలు గార్డ్ చేసేందుకు నాలుగు చెప్పున వాడారా లేదా ఐదు చెప్పున వాడారా అన్నది, దానికి మళ్ళీ రీఫ్యూలింగ్ విమానాలు మొత్తంగా చూస్తుంటే ఎనభై భారత యుద్ధ విమానాలు పాల్గొన్నాయని పాకిస్తాన్ ప్రధానమంత్రి షబాజ్ షరీఫ్ చెప్పినటువంటి ఈ విషయము ఇప్పుడు సంచలనం రేపుతుందని చెప్పొచ్చు. నమస్తే.